వన్ ఎయిటీ ఎయిట్ ఆఫ్ ది కాన్స్టిట్యూషన్ ఆర్టికల్ ప్రకారము మ్యాండేటరీ ఇది సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మాత్రమే అతన్ని సభ్యుడిగా గుర్తించబడతాడు అక్కడ కూర్చోవడానికి అర్హుడవుతాడు అతనికి ఓటింగ్ సంబంధించినటువంటి అర్హతలు వస్తాయి ఇది సాంప్రదాయం కాదు మీ మొట్టమొదటి లేఖలో మొదటి లైన్లోనే మీ ఆలోచనలో తప్పు ఎట్లా ఉంది అనేటువంటిది అర్థమవుతోంది ఆ లెటర్లో మీరు ఏం రాశారు ఇంకోటి దెన్ ఆయన ఏంటి పాస్ట్ ప్రాక్టీసెస్ గురించి మీరు మాట్లాడారు ఏంటి గతంలో లీడర్ ఆఫ్ ది హౌస్ అంటే ముఖ్యమంత్రి కాబోయేటువంటి వ్యక్తి తర్వాత ప్రతిపక్ష నాయకుడు చేస్తాడు ఆ తర్వాత మంత్రులు చేస్తారు అనేటువంటి కరెక్టే కానీ మీరు ప్రతిపక్ష నాయకుడు కాదే ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు మీరంతే డిఫరెన్స్ ఉంది ఫ్లోర్ లీడర్ అంటారు మిమ్మల్ని పార్లమెంట్లో గ్రూప్ లీడర్ అంటారు శాసనసభలో మనం ఫ్లోర్ లీడర్ అంటాం మీరు ఆ గ్రూపుకి నాయకుడు మాత్రమే తప్ప ప్రతిపక్ష హోదా కలిగినటువంటి ప్రతిపక్ష నాయకుడు కాదు మీరు ఏం చెప్పారు మీకు ఇది నిబంధన పది పర్సెంట్ ఉండాలి అనేటువంటిది లేదు అనేటువంటి ప్రతిపక్ష నాయకుడి హోదాను డిసైడ్ చేసేటువంటిది చాలా స్పష్టమైనటువంటి డైరెక్టివ్స్ ఉన్నాయి ఎవరు ఇంత మరీ ఓనమాలు కూడా చూసుకోకుండా ఎట్లా మీ చేత లేఖ రాయించారో మీకు వచ్చిన ఆలోచన నాకు అర్థం కాదు ఇప్పుడు కాదండి మన శాసనసభలో ఈ దేశంలో ఉన్న అన్ని శాసనసభలు ఫాలో అయ్యేటువంటి ప్రిన్సిపల్ అది పార్లమెంట్లో ఎప్పుడో మొదటి మొదటి స్పీకర్ మాల్వంకర్ గారు కొన్ని డైరెక్షన్స్ ఇచ్చారు మీకు కాపీ కావాలంటే నేను పంపిస్తాను అది మీకు మన అసెంబ్లీ రూల్స్ బుక్లో ఉండదు అది ఎక్కడ దొరుకుతుంది మీకు కౌలన్ షక్కర్ బుక్లో పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఏం జరిగింది ఆ తర్వాత ఏం జరిగింది ఆ తర్వాత ఏం జరిగింది అనేటువంటి డీటెయిల్స్ చాలా డీటెయిల్డ్గా ఉన్నాయి దాంట్లో మీకు ఒక పేజ్ ఎక్స్ట్రాక్ట్ మీకు పంపిస్తాను దాంట్లో ఒక లైన్ మీకు చదివినిపిస్తాను ప్రతిపక్ష నాయకుడు హోదా ఎవరికి ఇవ్వాలి అనే దాని మీద మొదటి స్పీకర్ గారు నిబంధనలు పెట్టారు ఈ రోజుకి కూడా ఆ డైరెక్టివ్స్నే భారతదేశంలో ఉన్న ప్రతి శాసనసభ కూడా ఫాలో అవుతుంది ఏం దాంట్లో మూడు నాలుగు ఉన్నాయి ప్రధానమైనది మీకు సంబంధించి మాత్రం చదువుతాను షల్ హ్యావ్ అట్లీస్ట్ ఎ స్ట్రెంగ్త్ ఈక్వల్ టు ది కోరం ఫిక్స్ టు కాన్స్టిట్యూటెడ్ సిట్టింగ్ ఆఫ్ ది హౌస్ దట్ ఈస్ వన్ టెన్త్ ఆఫ్ ది టోటల్ నంబర్ ఆఫ్ ది మెంబర్స్ జరపడానికి కోరం ఎంత కావడానికి ఎంత మంది ఉండాలో అంత మంది ఉన్నప్పుడు మాత్రమే ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని ఆ అది కూడా ఎంత అనేది కూడా అందులోనే స్పష్టం చేశాడు వన్ టెన్త్ ఆఫ్ ది హౌస్ పదవ వంతు సభ సభ సభలో ఉన్నటువంటి సభ్యుల్లో పదవ వంతు ఉన్న వాళ్ళకి మాత్రం దట్ ఈస్ టెన్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు